ఏమండి, మిమ్మల్ని కాలేజీకి రమ్మన్నారండి.
కాలేజీకా? ఎందుకు?
తెలీదండి, ఏదో మాట్లాడాలట. పిల్లాడి సెల్కి ఫోన్ వచ్చింది.
అయ్యా, వడ్డీ డబ్బు కరెక్ట్గా ఉంది.
Good morning sir. చక్రవర్తి వాళ్ళ నాన్న వచ్చేసారు సార్.
హలో
సార్, నేను చైర్మన్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను. అన్అఫీషియల్గా ఒక అఫీషియల్ న్యూస్ చెప్పాలి సార్.
ఏంటది?
సార్, 1 year ఫారెన్కి వెళ్తున్నానని చెప్పి భూమి సార్ 2 monthsలో తిరిగి వచ్చేసారు కదా సార్. అది నెక్స్ట్ ప్రిన్సిపల్ అవ్వడానికే సార్.
ఏమంటున్నారు?
అవును సార్, తప్పు చేయని స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ని జనరల్ మీటింగ్కి పిలిచి ఈ కాలేజ్ ఇలా ఉండడానికి కారణం నేనేనని చెప్పి న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు సార్. ఈ విషయం చైర్మన్ గారి వరకు వెళ్ళింది సార్.
మీరు చెప్పింది నిజమా?
నమ్మకపోతే ఇప్పుడు కూడా చూడండి సార్, పేరెంట్స్ మీటింగ్లోనే ఉంటారు.
సార్.
భూమినాథం, ఎక్కడున్నావయ్యా?
ఓ పేరెంట్ని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను సార్.
ఏ, ఆ స్టూడెంట్ చేసిన తప్పేంటి?
వాడు ఏ తప్పు చేయలేదు, జస్ట్ జనరల్ మీటింగ్ సార్.
ఆ పని ఇంకెవరికైనా అప్పగించి వెంటనే నా క్యాబిన్కి రా.
మీరు మాట్లాడుతూ ఉండండి, ఇప్పుడే వస్తా.
సార్ సార్ ప్లీజ్ సార్, వద్దు సార్, వదిలేండి సార్.
మరైతే ఆ వీడియోని డిలీట్ చేయ ముందు.
వదిలేస్తాం. కాలేజీలో వర్స్ట్ స్టూడెంట్ ఎవరైనా ఉంటే అది మీ అబ్బాయే.
కాలేజీలో బెస్ట్ స్టూడెంట్ అంటే అది మీ అబ్బాయే సార్.
వీడికి మార్కులు రావట్లేదు, చదివే వాళ్ళని చదువుకోనివ్వట్లేదు.
తనకు మార్కులు వస్తే సరిపోదు, మార్కులు రాని పిల్లలకు కూడా బాగా హెల్ప్ చేస్తాడు సార్.
టీచర్లకే మర్యాద ఇవ్వడం లేదు సార్, మీ పెంపకం ఏమిటి సార్?
టీచర్ల పట్ల వాడికున్న అమితమైన ప్రేమ ఉందే, మగ పిల్లవాడిని కంటే ఇలాంటి మగ పిల్లవాడినే కనాలి.
30 అరియర్లు ఉన్నాయి సార్. వీడికి ఖచ్చితంగా డిగ్రీ వచ్చే అవకాశమే లేదు. ఏదో ప్రిన్సిపల్ చెప్పారు కదా అని పిలిచి మాట్లాడుతున్నాం.
చెవికి పోగుతో చెరిగిన క్రాఫ్తో తిరుగుతున్నాడు. ఏదైనా ఇండిసిప్లైన్ యాక్టివిటీ చేసి మాకు దొరికాడో తప్పకుండా ఇంటికి పంపించేస్తాం, చెప్పేశాను.
ఇంకా నిన్ను అబ్బా
లేదు బా, తెలియక తప్పు చేసా.
తెలియక తప్పు చేసా. నా రేయి పగలు కబడి చదవంపితే ఇంత పని చేస్తావా?
అబ్బా
ఏంటి అబ్బా, నువ్వు తినే ఒక్కో ముద్ద నా చెమట.
నేను తినేది టిఫిన్ ఫా.
అది నా దుడ్డే అప్పా.
సార్
నువ్వు నోట్ముయ్యా, నా ముందు నిలగడక.
ఏం బా,
ఈరోజు కొంపలో తడిగట్టక.
అబ్బా
నీ అబ్బా,
ఎందుకు ఇంత పని చేశారా?
ఏంటి?
అబ్బా అబ్బా.
అలాగే
అరివు,
మనం హిందీ నేర్చుకుని ఉండాలేమో.
హిడాకో హంస. ఇలా హిందీలో రాదు, కన్నడ అనుకుంటాను.
ఓ
తప్పకుండా పెద్ద ఇంజనీర్ అవుతాడు మీవాడు. వాడిని కన్న మహానుభావుని చూడాలనే మిమ్మల్ని పిలిపించాను.
అంతేనా?
అవునవును.
నేనింకా ఏదో తప్పు చేశాడు, ఉతికి ఆరేయాలేమో అనుకున్నాను.
అయ్యయ్యో,
అయినా ఎప్పుడు వాడికి 80 మార్కులే వస్తున్నాయేంటి? ఈసారి నుంచి 90లు 100లు వచ్చేలా చేయండి, లేదంటే వచ్చి మిమ్మల్ని అడుగుతాను.
నెక్స్ట్ ప్రిన్సిపాల్ అవుదాం అనుకుంటున్నావా?
No sir.
అయితే మరి నెక్స్ట్ ప్రిన్సిపాల్ ఎవరు? ఆలోచించద్దు, అది నేనే. ఇక మీద తప్పు చేసిన స్టూడెంట్ని పట్టుకోవడానికి జనరల్ మీటింగ్ అని నువ్వు ఏ పేరెంట్ని మీట్ అవ్వకూడదు, అర్థమైందా? చెప్పబోయా.
Okay sir.
ఇక బయలుదేరు.
లోపలికి వచ్చేటప్పుడు ఎలాగో వచ్చేసాను, ఇప్పుడు బయటికి ఎలా వెళ్ళాలో తెలియట్లేదు.
ఇలా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి. మీరు?
నేను చక్రవర్తి వాళ్ళ నాన్నని.
చక్ర
4వ సంవత్సరం చదువుతున్నాడు.
అదే
భూమినాథం, ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నావు?
ఈ పేరెంటు
నువ్వు ఏ పేరెంట్తో మాట్లాడకూడదని చెప్పానా లేదా?
అది సార్.
అయ్యా మీకేం కావాలి?
బయటికి వెళ్ళడానికి దారి.
తిన్నగా వెళ్ళి లెఫ్ట్కి తిరగండి. నువ్వు వెళ్ళి హెచ్ఓడి మీటింగ్ ఏర్పాటు చేయి.
పంపించండి.
వెళ్ళవయ్యా.
అబ్బా,
నీ అబ్బ దొరుకుంటే చిరిగి చేటయ్యేది.
Great escape.
Don charity fund నుంచి వస్తున్నాం. మీ వల్ల అయినంత మీరు కాంట్రిబ్యూట్ చేయొచ్చు.
డాన్ చారిటీ ఫండా? ఎందుకు?
10 రూపాయలు కావాలంటే నేనే ఇస్తాను, కానీ ఎందుకు ఏంటని మాత్రం అడక్కు.
నువ్వు ఊరుకో చేచి, డాన్ కారణం లేకుండా ఏ పని చేయరు. నింగళ పరియు.
కల్చరల్స్ నాడు ఒక అమ్మాయి కోసం జరిగిన యుద్ధంలో డాన్కి తీవ్ర గాయాలయ్యాయి. జెరాక్స్లో కూడా కనిపించని కౌంకు దెబ్బలు. అప్పుడు పక్క బెడ్లో నొప్పి తట్టుకునే ఒక ఇంజనీర్ ఉన్నాడు. వాణ్ణి చూసి డాను ఏంట్రా బాబూ అన్నాడు. దానికి వాడు నా అరియర్రా డాను అన్నాడు. రీ ఎగ్జామ్ ఫీజు కట్టి కట్టి పాస్ అవ్వడానికి డబ్బులు లేక బాధలో తను నిద్ర మాత్రలు అనుకుని విరోచనాల మాత్రలు మింగేశాడు.
ఏంటి గురువాయూరప్ప?
ఆ రోజు ఫిక్స్ అయ్యాడు డాన్, ఒక్కో అరియర్ స్టూడెంట్ అకౌంట్లోనూ ఎగ్జామ్ క్లియర్ చేయడానికి 10 లక్షలు డిపాజిట్ చేయాలని. కానీ ఎవరి కోసం యుద్ధం చేశాడో ఆ అమ్మాయి మనసు కరగనే లేదు.
చేచి
అంతెందుకు, డాన్కో thanks కూడా చెప్పలేదు. కృతజ్ఞత లేని లోకమే కదా ఇది. బిల్లు పిచ్చి కలుపుదాం అనుకుంటే ప్లాన్ రివర్స్ కొట్టిందే.
చేచి చేచి చేచి,
అంకు
నువ్వు నీ సమస్యని తీర్చుకోలేవు, నీ వల్ల అయిన సమస్యని తీర్చలేవు. నువ్వు కుర్రాళ్లతో ఎంత బిల్డప్ ఇచ్చినా లాభం లేదు. పో.
చేచి బుక్కు.
లిల్లీ, ఇప్పుడు ఎందుకు నీ చేచి నన్ను తిట్టేసిపోయింది?
డాన్
దాని ప్రాబ్లం ఏంటి?
అదల్లా
పరామోళే.
నేను నీతో ఫ్రెండ్లీగానే కదా ఉన్నాను. ఏదైనా ముందు నాతోనేగా చెప్పుండాలి. ఇలా కూతుర్ని సరిగ్గా పెంచలేదని ఎవరో చివాట్లు పెట్టేలా చేసావు కదా.
ప్లీజ్ క్షమించు నాన్న.
నాతో మాట్లాడకు.
ఆ రోజు నుంచి చేచి వాళ్ళ నాన్న మాట్లాడట్లేదట.
டேய், பொண்ணு கடைக்கு போறேன்டா. இரு, நானும் வரேன்.
బాగుంది కదా?
సారీ తల్లి, నేనే కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యాను కదా.
పర్వాలేదు నాన్న.
ఏ లిల్లీ, తోడు దొంగ, నన్ను ఎందుకైనా థియేటర్కి తీసుకొచ్చా? ఉండండి, పాప్కార్న్ తీసుకొస్తాను.
జనాల్లో ఎవడో చప్పట్లు కొడుతున్నాడు రోయ్.
నేను పోనీ మీమ్ క్రియేటర్ అయిపోనా?
నువ్వు అప్పుడప్పుడు ఎందుకు సంబంధం లేకుండా మాట్లాడతావు?
మీమ్ క్రియేటర్ అంటే ఏంటో చెప్పు చూద్దాం.
రే, ముందు నీ ఫిగర్ని చూడరా. కనిపెట్టేశాడు ఆడెవడు.
Nalamaharaju and Damayanti, Romeo Juliet. See, ఆ వరుసలో ఇప్పుడు చక్రవర్తి ఆకాశవాణి, దానికి ఇదే ఎవిడెన్స్. నువ్వు థియేటర్లో చూపించావే బొమ్మ,
జనాల్లో ఎవడో చప్పట్లు కొడుతున్నాడు రోయ్.
అది నేను చూశాను. నువ్వు వెళతావని నాకు తెలుసు, కానీ తాజ్మహల్ వరకు వెళతావని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు ఎవరు ఎవరిని ఎక్కువగా లవ్ చేస్తున్నారో చూద్దామా?
సార్
స్టార్ట్.
సార్ సార్ వద్దు sir, sorry sir, sir please sir, sir వద్దు సార్, ప్లీజ్ క్షమించండి, వదిలేయండి sir, sir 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 please sir, sir వద్దు సార్, సార్ ప్లీజ్ sir, please
ఇలా మోసపోయావంటమ్మా? కనీసం వీడు నీకోసం బతిమాలడం లేదు.
సార్ ప్లీజ్ sir.
వీడు నిన్ను సరిగా లవ్ చేయలేదనుకుంటా. లవ్ చేయలేదా?
Sir.
మరి చేస్తున్నావా? లవ్ చేసే అమ్మాయిని లవ్ చేస్తున్నానని చెప్ప ధైర్యం లేదు. వీడే డాన్ అయ్యా. Don don don.
అవును సార్, లవ్ చేస్తున్నాను. ఏంటి ఇప్పుడు?
అయితే మీ ఇద్దరి పెళ్లి చేయాల్సిన గొప్ప బాధ్యత నాది. శ్వేత మిస్, రేపు 10:30 12 రాహుకాలం వీళ్ళ అమ్మా నాన్నల్ని రమ్మనండి, మాట్లాడి ముగించేద్దాం.
సార్, sir సార్ ప్లీజ్ సార్, వద్దు sir, please sir. Sir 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 please sir, sir వద్దు sir, please sir.
You are suspended.
Sir sir please క్షమించండి sir, please sir.
You too suspended.